Hello beautiful people, welcome to my channel Aksa Chejerla four eight. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే సీ ఫుడ్ లవర్నండి. ఎక్కువసార్లు నా కోసం ఏదైనా ప్రాణం ఇచ్చిందంటే ఈ fish ఒక్కటే ఏమో నా లైఫ్లో. ఆఫ్టర్ క్లాస్ తర్వాత బాగా ఆకలేస్తే తినడానికి హోటల్ వెళ్ళాం. సో అక్కడ క్యాప్చర్ చేసిన వీడియో అనమాట ఇది. నాకు ఈ టైంలో నేను డిగ్రీలో ఉన్నప్పుడు జరిగిన సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. మా జువాలజీ సారు ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ఫ్రెష్ ఫిషెస్ తీసుకొచ్చారు. మా క్లాస్లో అందరికన్నా నేనే ఎక్కువ చేపలకు ప్రాణాలు తీసేశాను. మీలో కూడా నాలాగా ఎక్స్పెరిమెంట్స్ అప్పుడు fish డిసెక్షన్ టైంలో ఎన్ని ఫెయిల్ అయ్యాయో కామెంట్ చేయండి. సార్ ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేసి చూపించేంత వరకు మంచిగా అనిపించింది. ఆఫ్టర్ that దాని రిజల్ట్ ఏంటో అని తెలిసింది. ఎవరి ఫిషెస్ వాళ్ళు బౌల్లో వేసుకున్నారు. ఎంత fish lover అయినంత మాత్రాన నన్ను అంత పసికడతాయని అస్సలు అనుకోలేదు. నా బౌల్లో ఉన్న ఫిషెస్ ఏమో ప్రాణాలతో ఉన్నాయి, వాళ్ళవేమో ఎక్స్పెరిమెంట్స్కి అనుగుణంగా ఉన్నాయి. అప్పటికే వాళ్ళవి చనిపోయాయి. దీనికి కారణం ఏంటో తెలుసా? మనమే. నా బౌల్లో వాటర్ పోసాను. సార్ వేరే రూమ్లో ఉండడంతో కాసేపు ఆడుకున్నా. ఎంత ఆడుకున్నా ఏం ప్రయోజనం, వాటిని పట్టుకోవడానికి మాత్రం ఇప్పటికీ భయపడతాను. కానీ fish అంటే పిచ్చి ఇష్టం. సో అందుకే మిర్రర్ గ్లాస్ అడ్డం ఉంది కదా, సో అందుకే హ్యాపీగా వాటితో ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నన్ను మీరు ఇలాగే సపోర్ట్ చేసి బూస్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So guys, if you like my videos, like, share and subscribe. Don't forget to press the bell icon to get notification of my videos. Feel free to comment on the comment section. Follow for more videos. Thank you all.
அழகு குட்டி செல்லம், உன்னை அள்ளி தூக்கும் போது உன் பிஞ்சு விரல்கள் மோதி நான் நெஞ்சம் உடைந்து போனேன்.